కళ్ళల్లో నిండే మా వెలుగే నీవన్నా, లేనోళ్ళ కష్టం. ముళ్ళ దారిలో నడిచినావన్నా, పల్లె తీరునే చూసినావన్నా, నిరుపేద గుండె.
గుర్రంకొండ శంకరయ్య, అబ్బిశెట్టి వెంకటేశ్వర్లు, అబ్బిశెట్టి సుధాకరం, తిక్కలతూరు సుబ్బయ్య, జాలం దామోదర్. వీళ్ళందరూ కూడా టీడీపీలో నుంచి ఈరోజు పార్టీలో మన రామన్న సమక్షంలో జాయిన్ అయినారు.
పెన్షన్ గురించి మాట్లాడుతూ ప్రతిపక్ష నాయకుడు, పద్నాలుగు సంవత్సరాలు ముఖ్యమంత్రిగా చేసిన వ్యక్తి చంద్రబాబు నాయుడు గారు ఆంధ్ర రాష్ట్ర ప్రజల మీద ఎలా కసి తీర్చుకుంటున్నాడో, ఎందుకంటే జగన్మోహన్ రెడ్డి గారికి నూట యాభై ఒక్క సీట్లు ఇచ్చారని ఆంధ్ర రాష్ట్ర ప్రజల మీద ఒక కోపం, కసి ఉంది. వివిధ రూపాల్లో తీర్చుకుంటుంటాడు ఆయన. యాభై ఐదు నెలలు ఇంటికి వెళ్ళి ఒకటో తారీఖున వృద్ధులకి వికలాంగులకి పెన్షన్ ఇస్తుంటే వాలంటీర్లు ఎలక్షన్ కమిషన్కి కోర్టులకి పిటిషన్లు పెట్టి నాలుగు నెలలుగా ఈ నెల ఆపించాడు. ఆగినంత మాత్రాన, ఈ ఒకటి రెండు నెలలు ఆగినంత మాత్రాన జగన్మోహన్ రెడ్డి గారిని మర్చిపోతారా?
అది జరగని పని. కానీ దీనిలో ఒక చిన్న పాయింట్ నాకు గుర్తొచ్చింది. రెండు రోజులు కష్టపడ్డారు, సంగనపల్లి దాకా పోయి అక్కడ సచివాలయంలో పడిగాపులు కాస్తూ అని. జగన్మోహన్ రెడ్డి రాకముందర ఇదే వృద్ధులు ఆ ఒక్క వెయ్యి రూపాయల కోసం డక్కిలికి పోయేవాళ్ళు. జగన్మోహన్ రెడ్డి రాకముందర అప్పుడు వెయ్యి రూపాయలు వెయ్యి రూపాయల కోసం డక్కిలికి పోయేది. డక్కిలికి పోయి అక్కడ ఒక రోజు రెండు రోజులు అసలు ఇంకెంత శ్రమతో కూడిన పని. జగన్మోహన్ రెడ్డి వచ్చిన తర్వాత గ్రామ సచివాలయం పెట్టి ఇప్పుడు సంగనపల్లికి వచ్చింది. అక్కడి నుంచి ప్రతి ఇంటికి వాలంటీర్ వ్యవస్థను పెట్టాడు. మీకోసం చేస్తున్న ఈ మంచి పనులు, స్థాపించిన ఈ వ్యవస్థలు దేశంలోనే ఇతర రాష్ట్రాలు కూడా కాపీ చేస్తూ ఉంటాయి. మనసున్న మహారాజు కాబట్టి నా ప్రజలకు ఎలా మేలు చేయాలని ఆలోచించి ఈ కొత్త వ్యవస్థల్ని స్థాపించాడు. నాకెందుకు తట్టలేదు, మంచి పని చేస్తున్నాడు జగన్మోహన్ రెడ్డి కుర్రాడైనా అని మెచ్చుకోవాల్సింది పోనిచ్చి ఈ ప్రజల్ని ఎలా ఇబ్బంది పెట్టాలి అని ఆలోచిస్తూ వాలంటీర్ వ్యవస్థ ఉండకూడదు అంటాడు ఒకరోజు, మేము వస్తే మేము చెప్పిన వాళ్ళకే ఇవ్వాలంటాడు ఇంకొక రోజు. ఇదివరకు జన్మభూమి కమిటీలు మన మన పార్టీ వాళ్ళకే ఇవ్వాలా అనే దాంతో అదే కొనసాగిస్తామంటాడు ఆయన కొడుకు. ఐదు సంవత్సరాలు చంద్రబాబు గారిని చూశారు, జగన్మోహన్ రెడ్డి గారిని చూశారు. ఈ ఊరు ఏకతాటి మీదకి వచ్చింది. తెలుగుదేశంలో ఉన్నారు, తప్పులేదు. అతను చేస్తున్న పనులు నచ్చక, మరీ ముఖ్యంగా జగన్మోహన్ రెడ్డి గారు చేస్తున్న మంచి పనులు నచ్చి ఈ పార్టీలోకి వచ్చిన వారికి అందరికీ సాదరంగా ఆహ్వానిస్తున్నాను. మిమ్మల్ని మా కుటుంబంలో సభ్యులుగా చేర్చుకొని అందరికీ న్యాయం చేస్తానని సభాముఖంగా మీకు మాటిస్తున్నా.
ఈరోజు పిల్లలంతా ఎక్కువ అయ్యారు పైన ఉంది ఉంది చాలా సంతోషంగా ఉంది. తెలుగుదేశం రాజకీయాలు ఎలా ఉంటాయి ఇప్పుడే వస్తా ఉంటే సోషల్ మీడియాలో అంటే ఇక్కడికి వస్తున్నప్పుడు పార్టీ మారుతున్నారు, కండువాలు వేస్తున్నాం అని తెలిసి డక్కిలి మండలం నుంచి వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ నుంచి తెలుగుదేశంగా మారుతున్న ప్రముఖులు పేర్లు మళ్ళా చిరంజీవి, రత్నయ్య,
వేసింది. ఇతని పేరు కూడా వేసారు వాళ్ళు.
భాస్కర్ నాయుడు, అంటే లేని అబద్ధాలు సృష్టించడం, అభద్రతా భావం కలిగించడం. మొన్న ఈ మధ్య చూసారో లేదో, రమణ యాదవ్ అని మన వెంకటగిరిలో తెలుగుదేశం కార్యకర్తలు ఎక్స్ఎమ్మెల్యే రామకృష్ణ గారితో ఉండేవాళ్ళు. ఒక అతను ఒక చేయి పట్టుకున్నాడు, ఇంకో అతను ఇంకో చేయి పట్టుకున్నాడు. రామకృష్ణ గారు కండువా వేశారు, పార్టీలో చేర్చుకోవటం అంట. ఇది తెలుగుదేశం అంటే ఈ విధంగా చేసుకుంటారు. అతను తీసి పారేసి మస్తాన్ యాదవ్ గారి ప్రియ శిష్యుడు, అభిమాని సార్ ఈ విధంగా చేశారు. ఫోటోలో కూడా ఉంది, డబ్బులు రెండు ఇద్దరు పట్టుకుంటే ఈయన కండువా వేయటం. అంటే ఎవరిని మోసం చేస్తున్నారు, ఎవరిని మోసం చేయాలనుకుంటున్నారు? ప్రజలు మీ మాట నమ్మే పరిస్థితిలో లేరు. జగన్మోహన్ రెడ్డి గారు అపోజిషన్ లీడర్గా ఉన్నప్పుడే నూట యాభై ఒక్క సీట్లు ఇచ్చారు. ఐదు సంవత్సరాల అవకాశం ఇచ్చారు. ఇచ్చిన ప్రతి మాట నెరవేర్చాడు, ప్రతి మాట నెరవేర్చాడు, ప్రతి హామీ నెరవేర్చాడు. అందుకే ధైర్యంగా నేను మంచి పని చేస్తుంటేనే నాకు ఓటేయండి అన్నాడు. మమ్మల్ని పంపించాడు, ఇంటింటికి వెళ్ళండి, స్థితిగతులు తెలుసుకోండి, ఎక్కడ లోపాలు ఉన్నాయో సరిదిద్దండి అని. ఐదో సంవత్సరం కాదమ్మా, మూడో సంవత్సరంలోనే పంపించాడు. నన్ను ఇన్ఛార్జిగా ఒక సంవత్సరం క్రితం వేశారు. నేను అందుకనే ఊరూరు తిరుగుతా, ఊరు సంగతులు తెలుసుకున్నాను. వెంకటగిరికి, వెంకటగిరి నియోజకవర్గానికి ఏం అవసరమో కూడా క్షుణ్ణంగా తిరిగి తెలుసుకొని రేపు మీ అమూల్యమైన ఓటుతో ఇక్కడ ఎమ్మెల్యేగా అయ్యి మీకు జగన్మోహన్ రెడ్డి గారు ఒక ఎంపీ, ఒక ఎమ్మెల్యే అభ్యర్థుల్ని ఇక్కడ నియమించాడు. అభ్యర్థులుగా ఎంపీగా గురుమూర్తి గారిని, ఎమ్మెల్యేగా నన్ను. నేను కొత్తగా వచ్చిన మా పెద్దలు చేసిన మంచి పనులు, తల్లిదండ్రులు చేసిన మంచి పనులు ఇప్పటికీ మీకు గుర్తున్నాయి. పెద్దవారు నన్ను ఆశీర్వదించారు. ఆశీర్వదించి కొంచెం ఒళ్ళు కూడా దగ్గర పెట్టుకుని పనిచేయమన్నారు. పెద్దలు చేసిన మంచి పనులు అలాగే కొనసాగించు, మీరే నేరుగా వెళ్ళొచ్చు అన్నారు. నేనే వచ్చి చేస్తా, మీరు నా దగ్గరికి రా రావాల్సిన అవసరం లేదు. ఇది వరకు నేదురుమల్లి జనార్దన్ రెడ్డి గారు కానీ రాజలక్ష్మి గారు కానీ ఏ విధంగా పనులు చేశారో వారి కొడుకుగా అలాగే నడుచుకుంటూ మన అవసరాలను గుర్తించి పనులు చేస్తాను. వాటికి అదనంగా మీరు చెప్పే పనులు ఏమన్నా ఉంటే కూడా చేస్తానని మాటిస్తున్నా. నలభై సంవత్సరాలుగా వెంకటగిరి నియోజకవర్గంలో మమేకమై ఉంది. ఎమ్మెల్యేగా గెలిపించి ముఖ్యమంత్రిని చేసింది మీరే. అమ్మని ఎమ్మెల్యేగా చేసి మంత్రిని చేసింది మీరే. వాటిలో నాకు అవకాశం ఇవ్వండి, ఎమ్మెల్యేగా మీకు సేవ చేసే భాగ్యం కలిగించండి, తప్పకుండా మీ గుండెల్లో ఉంటానని మరొకసారి మాటిస్తున్నా.
ఆ పాటే మా పాట, ఆ పాటే మా పాట, ఆ పాటే మా పాట.
నిరంతరం మీ గురించి ఆలోచిస్తున్నాడు. సంతోషంగా ఉంటారు. చిన్నపిల్లలు మంచి చదువు చదవాలని కోరుకుంటున్నారు. స్కూల్స్ బాగా వారిని చదువుకునే విధంగా రీఎంబర్స్మెంట్ కింద మొత్తం ఖర్చులు ఆయనే భరిస్తున్నాడు. ఒక వయసు వచ్చిన తర్వాత ఆరోగ్యం కింద అన్ని సదుపాయాలు ఐదు లక్షల వరకు ఉన్నది, ఇప్పుడు ఇరవై ఐదు లక్షలు చేశాడు. జబ్బులు కానీ ప్రతి గవర్నమెంట్ హాస్పిటల్లో అవసరమైన పరికరాలు కానీ, అసలు ఇదివరకు లేని డాక్టర్లు కూడా పెట్టాడు. వన్ జీరో ఫోర్ కింద మీ ఊర్లకే పంపిస్తున్నాడు. నిర ఒక పక్క సంక్షేమ పథకాలు, ప్రతి కాలనీ ఆ రోజు జనార్దన్ రెడ్డి గారు దారి చూపించి రోడ్లు వేస్తే అమ్మ కాలనీలు స్థాపించి మీ గుండెల్లో చోటు తీస్తాం, చోటు సంపాదిస్తున్నారు.
చాంది మనగడి పెట్టుకుంటాడు.
నాకు ఒక అవకాశం ఇవ్వండి. జగన్మోహన్ రెడ్డి గారు నిర్దేశించిన బాటలో నడుస్తూ కుటుంబ నమ్మకాన్ని కొనసాగిస్తూ మీకు సేవ చేసే భాగ్యం కల్పిస్తుందని మే పదమూడవ తేదీ ఎలక్షన్ రోజున ఎంపీగా గురుమూర్తి గారికి, ఎమ్మెల్యేగా నాకు మన గుర్తేందమ్మా?
ఇప్పుడు తెలిసిపోతుంది ఏందో. ఈబో
ఫ్యాన్ గుర్తు, ఫ్యాన్ గుర్తు, ఫ్యాన్ గుర్తు.
ఎలా జరుగుతుంది? ఎలా జరుగుతుంది? ఎలా ఎలా
ఫ్యాన్ లేకపోతే ఎలా?
ఎలక్షన్ సంబంధించినప్పుడు పెద్దలు ఆల్రెడీ మా దృష్టికి కొన్ని తీసుకువస్తారు, ఇక్కడ ఈ అవసరాలు ఉన్నాయని. మీరు ప్రతి ఒక్క పని చేసే అలవాటున్న నేదురుమల్లి కుటుంబం నుంచి వచ్చిన వాడిని జగనన్న సాయంతో విడుదల చేయించి మనకు అవసరమైన పనులన్నీ చేయిస్తానని మీకు మాటిస్తూ మీ సేవ కోరుకుంటూ సెలవు తీసుకుంటున్నాను. మీ NeduruMalli Ram Kumar Reddy. నమస్కారం.
శేఖర్ తీసుకోయా,
చేయాల్సిన బాధ్యత నాది. అన్ని కొత్త జగనన్న కాలనీ కింద మీకు కొత్త ఇల్లు
మీరు రానిర్లే.
తప్పకుండా తప్పకుండా చేస్తా, మాటిస్తున్నా. ఏమ్మా
అమ్మగాడు వచ్చింది అందరికీ జరగనట్టు
నైన్ డేసు నైన్ డేసు మర్చిపోకండి. నైన్.